మల్లు రవి గారి అధ్యక్షతన మరి కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి ఇప్పుడే మీడియా మిత్రులు ఫోన్ చేయటం, మా కార్యకర్తలు ఫోన్ చేయటం జరిగింది. రావి శ్రీనివాస్ గారిని 6 సంవత్సరాల పాటు సస్పెన్షన్ చేసినామని చెప్పి మరి టీవీలో వస్తుందన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం దాదాపు 2 నెలల నుంచి మాకు తెలుసు. మంత్రి దనసరి అనసూయ గారు రావి శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర, పిసిసి అధ్యక్షుల దగ్గర, తెలంగాణ ఇన్ఛార్జ్ గారి దగ్గర ఒత్తిడి తీసుకొస్తా ఉందని చెప్పి మాకు కూడా సమాచారం ఉంది. ఏమి కాదులే, revanth reddy గారికి తెలుసు ఈ విషయం. దాదాపు 15 సంవత్సరాల నుంచి దగ్గరగా నన్ను చూస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన పోరాటం చేసే వ్యక్తి, అనునిత్యం ప్రజల కోసం తప్పించే వ్యక్తి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఓడిపోవటం జరుగుతుంది, కానీ నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేసే వ్యక్తి అని చెప్పి ఆ రోజు సస్పెన్షన్ని కూడా ఎత్తివేయించి నాకు నా మీద నమ్మకంతో టికెట్ ఇవ్వటం జరిగింది. ఓడిపోయినప్పటికీ ప్రజల్లో ఉంటూ ప్రజల పక్షాన నిలదీస్తూ సీతక్క గారిని ఒక ఆడబిడ్డ కంటే ఎక్కువగా గౌరవిస్తూ మరి ఈ ప్రాంత ప్రజల్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని నడవాలి, బాగా పేదరికం ఉందని చెప్పి ఎప్పటికప్పుడు సమస్యల్ని ఆవిడ ముందు పెడతా ఉంటే అవి ఇష్టం లేక ఓన్లీ మంత్రి పదవి ఎంజాయ్ చేయాలి తప్ప ఎటువంటి సమస్యల్ని పట్టించుకునే ఆలోచన లేదు, జిల్లా మీద ఎటువంటి అవగాహన లేదు. ఆమెకి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇచ్చినప్పటి నుంచి జిల్లాలో ఉన్న కార్యకర్తలు కావచ్చు, ఇంపార్టెంట్ లీడర్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కష్టాలను ఎదుర్కొంటా ఉన్నారు, అవమానాలను ఎదుర్కొంటా ఉన్నారు. నేను బరస్ట్ అయి బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. కానీ నేను ఎప్పుడూ కూడా ఆమెను దూషించలేదు. నువ్వు చేస్తున్న అరాచకాలని, నువ్వు అన్యాయాల్ని నువ్వు అరికట్టు, క్యాడర్ని కాపాడుకోమని చెప్పి మీకు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఎంపీ ఎలక్షన్ ముందు కాగజ్ నగర్ ప్రాంతంలో తిరిగినప్పుడు కాంగ్రెస్ క్యాడర్కి కానీ నాయకులకు కానీ ఏమి హామీ ఇచ్చింది సీతక్క? ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించుకోండి. మీకు నేనున్నా అని చెప్పి చెప్పింది. మీరు పోరాటం చేయండి, ఫైట్ చేయండి, మీరు ఓట్లు వేపియండి అని చెప్పింది. 63,000 పైచిలకు ఓట్లు వస్తే మరి 17,000 ఓట్లు రాని దండే విట్టల్ని తీసుకొని పార్టీలో పెట్టి ఈ విశ్వప్రసాద్ కానీ సీతక్క ఎందుకు గ్రూప్ రాజకీయాలకి ప్రోత్సాహం ఇచ్చిండ్రు ఒకసారి ఆవిడే చెప్పాలి. ఈరోజు ప్రశ్నించినందుకు మేము ఆనాడు కావాలన్నాం, ప్రశ్నించే గొంతు కావాలి, ప్రశ్నించే గొంతుకులు కావాలి, ప్రజలకి మంచి జరుగుతుంది అనుకున్నాం. ఈరోజు ప్రశ్నిస్తే ఈ విధంగా సస్పెండ్ చేస్తారనే విషయం మాకు తెలియలే. ఇవాళ మేము కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోరినామని కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉన్నారు, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయని అడిగినందుకు ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేయటం, మీ సస్పెన్షన్ నా ఈకతో సమానం. భయపడే వ్యక్తిని కాదు నేను, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని, అనునిత్యం ప్రజల కోసం పరితపించే మనిషిని. నాకు మీ సస్పెన్షన్తోని వీటితోని వాటితోని నాకే ఎటువంటి ఊడే ఏం లేదు. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ప్రజల్లో ఉంటా, ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటా. ఈరోజు మాది ఆదివాసీ జిల్లా, వెనుకబడిన జిల్లా. వెనుకబడిన జిల్లాలో అభివృద్ధికి నోచుకోక, ఎటువంటి ఉద్యోగ అవకాశాలకు నోచుకోక ఎంతోమంది యువత వీధిని పడి ఎన్నో రకాలు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కూడా కట్టుకునే పరిస్థితి లేక చాలామంది నా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఎవరికన్నా ఇచ్చి వాళ్ళని ఇప్పించండి అన్న, చేపియండి అన్న అని. అటువంటి పరిస్థితుల్లో చెప్పినా అర్థం చేసుకోలేని ఒక మూర్ఖురాలతోని మేము ఇన్ని రోజులు ప్రయాణం చేసి ఈరోజు ఆవిడ దాష్టికానికి, ఆవిడ యొక్క అహంకారానికి నిదర్శనం ఈరోజు నా సస్పెన్షన్. ఇవాళ ఒక స్థాయిలో ఉన్న నాయకురాలు మమ్మల్ని కలుపుకొని పోవాలా, తప్పు చేస్తే నువ్వు తప్పు చేసినావని చెప్పి నువ్వు నచ్చజెప్పి అందరినీ సమన్వయం చేసి ముందుకు పంపించాల్సిన నాయకురాలు ఇలా కోనప్ప గారంటే ఇష్టం లేదు, రావిసీన్ అంటే ఇష్టం లేదు, ఎవరంటే కూడా ఇష్టం లేదు. నీకు ఇప్పుడు కొత్త వాళ్ళు కావాలా? రేపు ఈ ఒక 6 నెలలు పనిచేసిన తర్వాత ఈ వ్యక్తి నచ్చకపోతే ఇంకో వ్యక్తిని మార్చుకోవాలా? ఈ దాదాపు 20 సంవత్సరాల నుంచి విశ్వప్రసాద్ చేస్తున్న పనులే ఇవి. ఏ నాయకుడైతే 4 నెలలు 5 నెలలు పనిచేస్తాడో 5 నెలల్లో ఆ నాయకుడిని వాళ్ళ మీద విషం కక్కి కొత్త లీడర్ని తయారు చేసి ముందు పెట్టే పనిలోనే ఉంటారు తప్ప పార్టీకి మేలు చేయాలనే కాదు. ఎప్పుడు పార్టీని నమ్ముకొని పనిచేయలేదు వీళ్ళు. పార్టీని నమ్ముకుంటూ పనిచేసిన వ్యక్తుల్ని మీరు ఈరోజు నమ్ముతున్నారు. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు సస్పెన్షన్కి మీకు భయపడే మనిషిని కాదు. ఈరోజు ప్రజల్లోకి వెళ్తా, ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల కోసం పోరాటం చేస్తా, ప్రజల కోసమే జీవిస్తా తప్ప మీ ఉడతా బెదిరింపులకి భయపడే మనిషిని కాదు నేను. అర్థం చేసుకోండి. నాకు ఈ సస్పెన్షన్లు ఇవి ఈకతో సమానం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఈరోజు హైదరాబాద్లో ఉన్నా కాబట్టి సరిపోయింది. మళ్ళా కాగజ్ నగర్కి వెళ్ళి ఖచ్చితంగా ప్రజల సమక్షంలో కార్యకర్తలు, నాయకులకి అందరికీ ధైర్యం నింపుతూ ఖచ్చితంగా మరొక స్టేట్మెంట్ ఖచ్చితంగా కాగజ్ నగర్ నుంచి ఇస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.